Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే గేదె బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలా. అలాగే ఆ జీవం తాలూకా డీటెయిల్స్, ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, ఎద్దులు అయితే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. వీడియో అనేది ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, మీ జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు. సో ఇక్కడ కనిపించే గేదె వచ్చేసి మనకు <clears throat> Murrah జాతి గేదె అనేసి చెప్పున్నారు. Greaded Murrah జాతి గేదె అనేసి చెప్పున్నారండి. సో ఇది ఇంకొక 7 రోజుల్లో ఈనేస్తుంది. ఈనితే మూడో ఈత, 2 ఈతలు అనేది కంప్లీట్గా అయిపోయినాయి, మూడో ఈతలో ఉంది. ఈనడానికి ఇంకొక వారం రోజులు టైం ఉంది. పాల విషయానికి వస్తే రోజుకు 10 లీటర్లుగా, మార్నింగ్ 5, సాయంత్రం 5, రోజుకు 10 లీటర్లుగా పాలు అనేది ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి జిల్లా నల్లజర్ల విలేజ్ అండి, నల్లజర్ల మండలం ఆవపాడు విలేజ్ నుంచి ఈ గ్రేడెడ్ ముర్రా జాతి గేదె అనేది మనకు అమ్మకానికి ఉంది. సో ధర వచ్చేసి 85,000గా బేరం చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంది. 2 ఈతలు అయిపోయింది, మూడో ఈతలో ఉంది. ఇంకొక వారం రోజుల్లో ఈయన గేదె రోజువారీగా 10 లీటర్లు అనేది పాలిస్తుంది అనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. Thank you.